యెహోవా నామం తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధ అలంకారములకు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు ఈ యొక్క ఆ దావీదు చెప్పినటువంటి కీర్తనగా మనం అను చెప్పవచ్చు ఇది. ఎందుకంటే చూడండి, దావీదు తన జీవితంలో అన్ని పొందుకుంటా వచ్చినాడు కదా. దేవుడు అన్ని ఇస్తా వచ్చినాడు. దావీదును రాజుగా అభిషేకిస్తా వచ్చినాడు, అనేకమైనటువంటి విజయాలు కలగజేస్తా వచ్చినాడు. మనం అంతకంటే ముందున్నటువంటి అధ్యాయంలో చూసినట్లయితే ఫిలిష్తీయుల మీద కూడా పద్నాలుగో అధ్యాయంలో ఎంతో గొప్ప విజయాన్ని దేవుడు దయచేసినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. దేవుడు అన్ని సమస్తాన్ని దయచేసినాడు. ఆ దావీదు జీవితంలో ప్రతిదీ ఉంది, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అన్ని అన్ని ఉన్నాయి. కానీ దావీదు ఎక్కడో ఒకటి ఆ తన జీవితంలో వెల్తిగా ఉందని అనుకుంటా వచ్చినాడు. అందుకే దావీదు గురించి, దావీదు దేవునికి ఇష్టానుసారుడని ఎందుకు చెప్పబడతా వచ్చిందంటే ఎందుకే దావీదు ఎక్కడో అనుకుంటా వచ్చినాడు. ఏమని అనుకుంటా వచ్చినాడంటే అన్నీ ఉన్నాయి కానీ ఏదో ఒకటి వెళ్తి ఉంది. ఏంటి అదంటే చూడండి చూడండి మొదటి దినవృత్తాంతములో పదమూడో అధ్యాయము మూడో వచనం.
మన దేవుని మందసమును మరలా మన యొద్దకు కొనివత్తుము రండి.
ఆ ఆ కొన్ని వత్తము రండి.
సౌలు దినములలో దాని యొద్ద మనం విచారణ చేయకే ఉంటిమి.
సౌలు దినముల్లో ఆ దాని యొద్ద మనము విచారణ చేయకయే ఉంటిమి. ఏమి మిస్ అవుతున్నారు వాళ్ళు? ఏమి మిస్ అవుతున్నాడు? మందసం మిస్ అవుతున్నాడు కదా. అంటే దేవుని సన్నిధిని మిస్ అవుతున్నాడు అనమాట కదా. కాబట్టి దావీదు అది గుర్తెరిగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి అందుకే తను ఏం చేస్తా వచ్చినాడంటే వాళ్ళందరినీ కూడా పిలుస్తా వచ్చినాడు. పదండి, మనం ఏం చేద్దాం, మందసాన్ని మళ్ళీ తిరిగి తీసుకొద్దాం. ఇంకా ఏం మిస్ అవుతున్నాడంట? ఆ దాని యొద్ద మనము విచారణ చేయకయే ఉంటిమి. అంటే దేవుణ్ణి ఆరాధించనే ఆరాధించట్లేదు కదా. ఆరాధన మనం మర్చిపోయినాము, ఆరాధన మనము నిర్లక్ష్యం చేసుకుంటున్నాము. దావీదు అది జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. మన జీవితాల్లో ఆరాధన అనేటువంటిది లేనే లేదు అని ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే తర్వాత ఆ దేవుని యొక్క మందసాన్ని ఆ యొక్క తిరిగి ఆ యొక్క దేశానికి తీసుకొచ్చినటువంటి వాడి తీసుకొచ్చినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసినటువంటి పని ఏంటి చూడండి, పదహారో అధ్యాయం మొదటి వచనం.
ఈ ప్రకారము వారు దేవుని మందసమును తీసుకొని వచ్చి
ఈ ప్రకారము దేవుని మందసమును తీసుకుని వచ్చి
వేయించి ఉంచిన
ఆ దావీదు దాని కొరకు వేయించి ఉన్న
గుడారం నడుమ దాని ఉంచి,
గుడారము నడుమను దాని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను,
దేవుని సన్నిధిని దహన బలులను సమ
ఆ దేవుని సన్నిధిలో ఏం అర్పించినారంట? దహన బలులు, సమాధాన బలులు కదా. కాబట్టి మనం కూడా ఈరోజు ఏం ఏం అర్పించడానికి వచ్చినాం? ఆ దహన బలి. ఆ కాబట్టి ఆ చూడండి, ఇదే మనం ఫాలో అవుతా ఉంటున్నాం. అందుకే ఆ పాత నిబంధన అనేటువంటి ఒక నమూనా లాగా ఉంది అని చెప్పబడతా వచ్చింది కదా. ఈ దినాల్లో పాత నిబంధన నిర్లక్ష్యం చేస్తా వచ్చిన, నేను కూడా అనేక మంది చెప్పడం కూడా వింటా వచ్చిన, పాత నిబంధన అవసరం లేదు మనకు అన్నట్టు. కానీ పాత నిబంధన అనేటువంటిది నమూనా, దాన్ని విడిచి మనము వెళ్ళకూడదు. దేవుడు ఎందుకు ఊరికనే ఉత్తుగా రాయించినాడు అవన్నీ కదా? బైబిల్ హోల్ ఎందుకు ఇచ్చినాడు మనకి కదా? కాబట్టి పాత నిబంధన అనేటువంటిది నమూనా, దాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అదే చెప్తా వచ్చినాడు, నేను వీటిని ఏటిని కూడా కొట్టివేయడానికి రాలేదు అని చెప్తా వచ్చినాడు కదా. కాబట్టి మనం వాటిని జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అదేవిధంగా చూడండి, మనం గమనించినట్లయితే ఇక్కడ అందుకే దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి కదా. మన మానవునికి ఆ మనం గమనించినట్లయితే ఆ మనము చూడండి, మనం గమనించినట్లయితే మానవుడికి ఆ లేకపోతే దేవుడు మూడు సంగతులు మానవునికి ఇచ్చినాడు, మనుషునికి ఇచ్చినాడు. ఏంటంటే అవి? శరీరము, ప్రాణము, ఆత్మ కదా. శరీరము, ప్రాణము, ఆత్మ, ఈ మూడు సంగతులు దేవుడు మానవునికి ఇస్తా వచ్చినాడు కదా. ఈ మూడిట్లో ఏదో ఒకటి పోయినా కానీ ఏంది? We are not humans, మనం మానవులం కాదు కదా. సో ఈ మూడు ఖచ్చితంగా ఉండాల కదా. కాబట్టి అదేవిధంగా ఆత్మ కదా. కాబట్టి అందుకే మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి కూడా అవసరమైనటువంటివి చాలా ఉన్నాయి. అవి మనం గుర్తుంచుకునేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ముఖ్యమైనటువంటిది లేకపోతే సాధారణమైనటువంటిది ఏంటంటే అది ఆరాధన కదా. ఇప్పుడు బాడీకి ఏమేం కావాలా? బాడీ బాగా బాగా ఉండాలంటే ఏమేం కావాలా? శరీరానికి, శరీరం బాగా ఉండాలంటే ఏమేం కావాలా? ఫుడ్, వాటరు, రెస్ట్, తర్వాత ఇంకా
గాలి.
ఎక్సర్సైజ్, ఇవన్నీ ఉండాలి కదా బాడీ బాగా బలంగా ఉండాలంటే, అవునా కదా? సేమ్ వే మన ఆత్మకు కూడా ఇవన్నీ ఉండాలి కదా, అవన్నీ కూడా ఉండాలన్నమాట కదా. కాబట్టి ఈ యొక్క ఆత్మీయమైనటువంటి ఆహారం ఉండాలా అంటే ఏంటి? దేవుని వాక్యం ఉండాలా మన జీవితాల్లో. ఎప్పుడైతే అది మన జీవితాల్లో ఉంటుందో అప్పుడే మన ఆత్మ బలపడేదిగా ఉంటూ వస్తుంది. అంతేకాదు మనం గమనించినట్లయితే ఆ ఆ యొక్క విశ్రాంతి అవసరం కదా. ఆత్మ సంబంధమైనటువంటి విశ్రాంతి అది దేనికి సూచనగా ఉందంటే సహవాసానికి సూచనగా ఉంది కదా. మనం ఎవరితో సహవాసం చేయాలా?
ఆ ఆ కుమారునితో, పరిశుద్ధులతో కదా. కాబట్టి ఈ విధంగా మనం సహవాసం చేసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి సహవాసంలో ఉండాలి. అదే విధంగా మన ఆత్మకి ఎక్సర్సైజ్ ఏంటి? మన ఆత్మకి ఎక్సర్సైజ్ ఏంటి? అంటే మన ఆత్మకి ఎక్సర్సైజ్ ఏంటి? మనం ఎప్పుడు ఎక్సర్సైజ్ చేస్తాం? సువార్త చెప్పాలా, దేవుని పని చేయాలా. దేవుని పని చేసినప్పుడే మన మన ఆత్మ ఎక్సర్సైజ్ అవుతుంది. అర్థమైందా? అర్థమైందా? మన ఆత్మీయ జీవితానికి ఎక్సర్సైజ్ ఏంటంటే we have to do God's work. దేవుని సేవించేటువంటి వారంగా ఉంటూ రావాలి. దేవుని గురించి మనం ప్రకటించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. ఆ విధంగా అది ఆత్మ సంబంధమైనటువంటి ఎక్సర్సైజ్. అదే విధంగా ఆత్మ సంబంధమైనటువంటి నీళ్లు అంటే ఏంటి అంటే ప్రార్థన, అదే విధంగా ఆరాధన. ఈ రెండు కూడా మన జీవితాల్లో ఉండాలి. నీళ్ళు లేకపోతే బతుకుతామా? లేదు, చచ్చిపోతాం కదా. మన బాడీకి నీళ్ళు ఎంత అవసరమో మన ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ఆరాధన, ప్రార్థన అనేటువంటిది అంత ముఖ్యమైనటువంటిది. కాబట్టి వీటిల్లో ఏది మనం కోల్పోయినా కానీ మన ఆత్మ ఏమైపోతుంది? మన ఆత్మ జీవితం ఏమైపోతుంది? బలహీన పడేటువంటిదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి వీటన్నిటిలో బలంగా ఉండేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఆరాధన అనేటువంటిది మన జీవితాల్లో చాలా ముఖ్యమైనటువంటిది. అది చెప్పడానికి నేను ఇవన్నీ చెప్తా వచ్చినాను. ఆరాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మన జీవితాల్లో మనం నిత్యము ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. చూడండి, అందుకే దావీదు కూడా అది గుర్తెరిగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. ఇరవై మూడో వచనం, సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను అనుదినము చేయాలంట. ప్రతి దినము మనం నీళ్ళు ఎట్లా తాగుతామో, ప్రతి దినము మనం ఎట్లా తాగుతామో ఆ విధంగా అనుదినము మనం ఆయన్ని గుర్తు చేసుకునేటువంటి వారంగా, ఆయన్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. ఇక్కడ యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి అని చెప్తా ఉంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆయన నామమునకు తగినటువంటి మహిమ అంటే ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని, గుర్తు చేసుకొని వాటి ఏం చేయాలి? ఆయన్ని ఆయన్ని స్తుతించాలా, ఆరాధించాలా. అదే ఆయన నామమునకి మహిమ చెల్లించడం అంటే. అదే దావీదు ముందు వచ్చిన వాళ్ళంతా కూడా అదే చేస్తా వచ్చినాడు. దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలని, వారి జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలన్నింటినీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాడు. చూడండి ఏ విధంగా వాళ్ళని శత్రువుల చేతిలోంచి విడిపిస్తా వచ్చినాడో, ఏ విధంగా వాళ్ళని ఆయన స్థిరపరుస్తా వచ్చినాడో, ఈ విషయాలన్నింటినీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ఆయన్ని ఆరాధించినాడు, స్తుతిస్తా వచ్చినాడు. అదే యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకి చెల్లించడం అంటే. కాబట్టి ఉదయకాల సమయంలో మనం కూడా ఏం చేయాలంటే ఆ ఆయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, వాటిని మనం జ్ఞాపకం చేసుకుని మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆయన స్తుతించాలి. ఆ విధంగా స్తుతించినప్పుడే మనం ఏం చేయగలుగుతామంటే ఆయన నామానికి తగినటువంటి మహిమని ఆయనకు చెల్లించేటువంటి వారంగా ఉంటూ వస్తాం కదా. ఆయనకు మనం మన జీవితాల్లో చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకాలు వర్ణించలేం కదా. నిన్న కూడా ఒక అద్భు అంకుల్ చెప్తా వచ్చిన ఆశ్చర్యకార్యం ఏంటి? ఆశ్చర్యకార్యం నిన్న సాయంత్రం చెప్తా వచ్చా. ఆయన ఎట్లా వచ్చినాడు? కన్యక మరియ గర్భములో ఆ పుట్టినాడు. ఎవరి కోసం పుట్టినాడు? వేరే వాళ్ళ కోసం పుట్టాడు? మనందరి కోసం పుట్టినాడు. That is what the marvelous thing that he has done in our life. ఆ గొప్ప దేవుడు నీ కొరకై నా కొరకై సమస్తమును విడిచిపెట్టి ఆయన కన్యక మరియ గర్భములో ఆయన జన్మిస్తా వచ్చినాడు. That is a marvelous thing, that is a great thing that he has done in our life. కాబట్టి అది మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఎందుకొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు? నిన్ను నన్ను రక్షించడానికి కదా. చూడండి, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం మనకందరికి కూడా తెలిసినటువంటి మాటే. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, మరి ఎవని వలన రక్షణ కలగదు.
పొందలేము అని.
ఆ కాబట్టి మనం ఎవరి నామములోనే రక్షణ పొందుతా వచ్చినాం? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములోనే. ఆయనే మనకి రక్షణ, మన రక్షణకి ఆధారభూతుడైనటువంటి వాడు. కాబట్టి ఆ రక్షణ, ఆయన ఇచ్చినటువంటి ఆ రక్షణని జ్ఞాపకం చేసుకుని మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచ్చినారు.
ఆ అయితే ఆ దూత, భయపడ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను తెలియజేస్తున్నాను.
ఆ భయపడకుడి, ఆ ఆ
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు
ఆ ఆ దావీదు పట్టణమందు ఎవరు పుట్టినారంట?
ఈయన ప్రభువైన.
రక్షకుడు పుట్టినాడు. మనల్ని రక్షించే మనం రక్షించడానికి ఆయన ఈ లోకానికి వస్తా వచ్చినాడు, ఈ లోకంలో పుడతా వచ్చినాడు. నీ కొరకై నా కొరకై సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన ఏమీ లేనటువంటి వాడిగా ఈ లోకానికి వస్తా వచ్చినాడు. అదే గొప్ప సంగతి, అదే ఆశ్చర్యకరమైనటువంటి సంగతి కదా. అది ఆశ్చర్యకరమైనటువంటి సంగతా కాదా? అవును. కాబట్టి ఉదయకాల సమయంలో మనము అది జ్ఞాపకం చేసుకొని ఆయన ఏం చేయాలా? ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ఆయన మనల్ని నిత్యము రక్షిస్తా ఉంటున్నాడు. అవునా కదా?
ఫిజికల్ గా రక్షిస్తా ఉన్నాడు, అదేవిధంగా ఆత్మ సంబంధంగా కూడా ఆయన మనల్ని రక్షిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆ విషయాలను కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. చూడండి, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదో వచనం. యెషయా గ్రంథం నలభై ఒకటి పది.
భూదిగంతముల నుండి పట్టుకొని దాని వాడా,
ఆ ఆ ఆ ఆ ఆ
నేను
ఆ ఆ ఆ ఆ ఆ నీకు సహాయము చేయువాడని నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును కదా. చూడండి, ఆయన మనల్ని ఏ విధంగా రక్షిస్తా ఉంటాడో చూడండి. కాబట్టి భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను. ఆయనే మనకు సహాయం చేస్తా ఉంటున్నాడు, ఆయనే మనల్ని కాపాడుతా ఉంటున్నాడు కదా, ఆయనే మనల్ని భద్రపరుస్తా ఉంటున్నాడు కదా, మనల్ని ఆదుకుంటున్నటువంటి దేవుడు ఆయనే. కాబట్టి ఉదయకాల సమయంలో ఆ ఎన్నిసార్లు ఎన్నో రకాలుగా నిన్ను నన్ను ఆయన ఆదుకున్నటువంటి వాడిగా, భద్రపరిచినటువంటి వాడిగా, రక్షించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అంతేకాదు మనల్ని ఆ ఇంకా చూడండి, ఆత్మీయంగా కూడా ఆయన భద్రపరుస్తా ఉంటున్నాడు. రెండో తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం.
అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి
ఆ ఆ ఆయన మిమ్మును స్థిరపరచి ఆ దుష్టత్వము నుండి ఏం చేస్తాడంట ఆయన మనల్ని, ఆయన దుష్టత్వం నుండి మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు, దుష్టత్వము నుంచి మనల్ని భద్రపరుస్తున్నటువంటి దేవుడు, కాపాడుతున్నటువంటి దేవుడు.
దుష్టత్వం నుండి కాపాడు.
అంతేకాదు ఆయన నమ్మదగినటువంటి దేవుడు. అందుని బట్టి ఉదయకాల సమయంలో మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు ఆయన కృప మూడవదిగా మనం గమనించిన మొట్టమొదటిగా ఆయన రక్షణ, ఆయన ఇచ్చినటువంటి రక్షణ నిమిత్తమై మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నాలి. రెండవదిగా ఆయన మనల్ని భద్రపరుస్తా ఉంటున్నాడు, మనల్ని కాపాడుతా ఉంటున్నాడు. అందుని బట్టి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాలి. మూడవదిగా మనం గమనించినట్లయితే ఆయన కృప చూడండి, ఆ విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం ఇరవై మూడో వచనం మనకు తెలిసినటువంటి మాటలే. విలాప వాక్ యెహోవా కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు, ఆయన కాంతిగా ఎడతెగక కనుక
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక
మనము నిర్మూలం కాకున్న వారు.
మనము నిర్మూలము కాకున్న వారము కదా. ఆయన ఆయన ఎటువంటి వాడంట? కృప కలిగినటువంటి వాడు, కృప కలిగినటువంటి దేవుడు కదా. ఆయన కృపను బట్టి మనం ఏ అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత ఆ పుట్టుచుంది. ఆ కాబట్టి అంతేకాదు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనం ఏమై మనమే మనం ఏంటంట అది నిర్మూలం కావట్లే. ఇదంతా ఆయన కృపనే, ఆయన చూపిస్తున్నటువంటి కృప. అందును బట్టే మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆయన కృప గురించి మనము అనేక మార్లు చూసుకుంటా వచ్చినాం. రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
అయినను
ఆయనను
సైతము మన యెడల తన మహాప్రేమ చేత మనలను బ్రతికించెను.
ఆ ఆ ఆ
కృప చేత
అది ఇది ఏదో మనం చేసినటువంటి గొప్పతనము, లేకపోతే మనం చేసినటువంటి అద్భుత కార్యాలు, లేకపోతే ఆశ్చర్య కార్యాలు, లేకపోతే మంచి కార్యాలు ఏ మాత్రం కాదు. కానీ కృప చేతనే ఏమంట మనం రక్షించబడ్డాం. కాబట్టి ఆయన కృపని మనం నిరంతరం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన కరుణా సంపన్నుడై ఉండి అంట, కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉంటా వచ్చినాం. అటువంటి మన పట్ల ఆయన తన మహాకృపను చూపిస్తా వచ్చినాడు, చూపించి నిన్ను నన్ను రక్షించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆ యొక్క కృపను మనం జ్ఞాపకం చేసుకొని, ఆయన కృప కలిగినటువంటి దేవుడు కదా, ఆయన కృప మన మీద లేకపోతే మనము ఆ నిర్మూలమైపోతాం కదా. కాబట్టి ఆ యొక్క కృపని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఉదయకాల సమయంలో మనం ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ప్రతి దినము ఆయన మనల్ని ఏం చేస్తా ఉంటున్నాడు? ఆ నూతన పరుస్తా ఉంటున్నాడు, బలపరుస్తా ఉంటున్నాడు. కాబట్టి విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి, ఆ కీర్తనలు ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది. ఆ
ఉపదేశం చేసెదను.
ఆ నీకు ఉపదేశము చేసేదను,
నీకు మార్గము నీకు బోధించెదను.
నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
అది ప్రతిదినము మనల్ని ఏం చేస్తూ ఉంటున్నాడంటే మనకి ఉపదేశిస్తూ ఉంటున్నాడు. ఆ మనం నడవలసినటువంటి మార్గాన్ని ఆయన బోధిస్తా ఉంటున్నాడు మనకి. మనం ఎట్లా నడవాలా, ఎట్లా జీవించాలా, ఏ విధంగా నడుచుకోవాలా, ఇవన్నీ కూడా ఆయన మనకి ప్రతిదినము బోధిస్తా ఉంటున్నాడు. దేని ద్వారా? వాక్యం ద్వారా. అంతేకాదు, ఆ నీ మీద
ఆలోచిస్తారు.
బా అసలు ఎట్లా చూడండి అంటే మన మీద దృష్టి ఉంచినాడంట ఆయన కదా. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, ఆయన ఎవరి మీద దృష్టి ఉంచినాడు? ఆ నీ మీద నా మీద దృష్టి పెట్టినాడు. అది ఆశ్చర్యకార్యం కాదా? అది అద్భుత కార్యం కాదా? కాబట్టి ఉదయకాల సమయంలో ఆ మనము అందుని బట్టి ఆయన్ని ఆరాధించాలి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదన్నమాట. కాబట్టి మనకు ఆలోచనలు కూడా చెప్పేది ఆయనే. అంటే he cares, అంటే మనల్ని అంతగా ఆయన ఆ అంతగా ఆయన మన మన గురించి అంత తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. కాబట్టి అందుని బట్టి ఉదయకాల సమయంలో మనం ఆయన్ని ఆరాధించాలి. దావీదు అది గుర్తెరిగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుని బట్టి ఆయన్ని అంతగా ఆరాధిస్తా వచ్చినాడు. అంతేకాదు మనం తర్వాత గమనించినట్లయితే ఆయన ప్రేమ కదా, ఆయన ప్రేమ ఎంతో గొప్పది కదా. మనం ఆయన ప్రేమని వర్ణించలేం. అంతగా నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తా వచ్చినాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు అంట. అంటే there is no stop in it, అంటే అక్కడ ఫుల్ స్టాపే లేదు, ఇంకా అంతగా ప్రేమిస్తా వచ్చినాడు మనల్ని. కాబట్టి అంతగా నిన్ను నన్ను ప్రేమించి ఆయన మనల్ని ఏర్పరచుకుంటా వచ్చినాడు. అంతేకాదు ఆ మనల్ని ఎప్పుడు ఏర్పరచుకున్నాడంట? జగత్తుకు పునాది వేయబడక మునుపే. నేను యాక్చువల్గా నేను బాగా నాకు నేను రక్షించబడినప్పుడు నాకు హిట్ అయిన వర్డ్స్ ఇవే. ఏంటంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే. అసలు జగత్తు పునాది అంటే before the foundations of this earth అని ఇంగ్లీష్లో అయితే. అంటే భూమికి పునాదులు వేయక ముందే ఆయనకు నా గురించి తెలుసు. అంటే అసలు నేను అనుకున్నా, అసలు ప్రభువా ఇంతగా నువ్వు తెలుసు, ఇంతగా నీ గురించి నా గురించి నీకు తెలుసు, but we are taking it very lightly కదా, చాలా లైట్ గా తీసుకుంటా ఉంటాం దేవుణ్ణి. కాబట్టి మనము ఆయన అదొకటి. నాకు ఇంకొకటి ఏంటంటే ఆ నీ పేరు పెట్టి నిన్ను, మన పేరెంట్సే మనల్ని చాలాసార్లు పేర్లు పెట్టి పిలిచారు కదా, అట అంటే ముద్దు పేర్లు ఉంటాయి, చిన్నానో బన్నీనో తున్నీనో ఏదో ఉంటాయి. కానీ each and every name he called, అంటే ప్రతి ఒక్కరి పేరు ఆయన పిలుస్తా వచ్చినాడు. అసలు ఎంత అంటే అంతగా ఆయన మన గురించి ఆయన ఆలోచన కలిగినటువంటి వాడిగా ఉంటూ వస్తుంటున్నాడు. కాబట్టి అందుని బట్టి ఇవన్నీ కూడా మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ఆ విధంగా ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నారు. అదే ఆయన నామమునకు తగిన మహిమను మనము ఆయనకు చెల్లించడం అంటే కదా. ఆ విధంగా చేసినప్పుడే మనము ఆయన నామమునకు తగినటువంటి మహిమని ఆయనకు చెల్లించేటువంటి వారంగా ఉంటూ వస్తాం. తర్వాత రెండోది మనం గమనించినట్లయితే మొదటి దినవృత్తాంతములు పదహారు ఇరవై తొమ్మిది చూడండి, త్వరగా ముగించుకుందాం. ఆ రెండో భాగం.
నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరాలంట.
ఆయన సన్నిధికి
ఆ దినాల్లో వాళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారు? ఏ విధమైనటువంటి ఇంగ్లీష్లో అయితే ఆఫరింగ్స్ అని ఉంది కదా. వాళ్ళు దహన బలులు అర్పించాలంటే, సమాధాన బలులు అర్పించాలంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు? మేకల్ని కానీ దూడల్ని కానీ ఆ కొవ్వినటువంటి వాటిని, మంచివి శ్రేష్టమైనటువంటివి కదా వాళ్ళు తీసుకొచ్చి ఆ అక్కడికి తీసుకొచ్చినప్పుడు యాజకుని చేతికి కదా ఆ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? అక్కడ బలిపీఠం మీద పెట్టినప్పుడు ఆ ఆ బలి అర్పిస్తారు. ఆ అర్పించినప్పుడు ఆ దేవుడు ఆ దహించినప్పుడు దహన బలి అయితే ఆ ఆ పొగను ఆగ్రానించి ఆ వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడు మోకరించో లేకపోతే అక్కడ నిలబడో ఏం చేస్తారు? దేవుని దగ్గర ఆ విధంగా ఆరాధించేటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత ఏమైపోయింది? ఆ లేదు కదా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము పదో వచనం చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మా బలులను మాట అర్పించుతూ ఉంది.
ఆ ఆ ఆ ఆ
ఈయన అయితే పాపం నిమిత్తమై సదాకాలం ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
ఆ ఆ ఆ ఆ చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు దీన్నంతటిని కూడా కొట్టివేసి ఒక్కసారి ఏమైపోతా వచ్చినాడు? నీ కొరకై నా కొరకై బలి అయిపోతా వచ్చినాడు. తర్వాత చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో అనుకుంటా, ఆ పన్నెండో వచనం, ఆ పన్నెండో వచనం.
మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
ఆ మేకల యొక్క కోడల యొక్క రక్తంతో కాక. కాబట్టి ఈ మేకల యొక్క రక్తము కోడల యొక్క రక్తము కాకుండా మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే ఆయన ఒక్కసారిగానే బలి అర్పించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. ఆ విధంగా వీటన్నిటిని కూడా కొట్టివేస్తా వచ్చినాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ కొరకై నా కొరకై బలి అయినటువంటి గొర్రెపిల్లగా ఉంటూ వచ్చినాడు కదా. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు ఆ దేవుని గొర్రెపిల్ల. ఆయన దే లోక పాపాన్ని మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి ఆ మనల్ని ఆ విధంగా రక్షిస్తా వచ్చినాడు కదా. కాబట్టి ఆ విధంగా అర్పించినప్పుడు దేవుడు వాళ్ళు బలులు తీసుకొచ్చినటువంటి బలుల్ని ఆయన ఆయన చూడలే. ఆయన ఎవరిని చూస్తా వచ్చినాడు? తీసుకొచ్చినటువంటి మనిషిని చూస్తా వచ్చినాడు కదా. తీసుకొచ్చినటువంటి మనిషిని చూస్తా వచ్చినాడు. చూడండి, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము దావీదు అదే చెప్తా వచ్చినాడు, పదహారు పదిహేడు వచ్చినాడు. దావీదు ఇవన్నీ కూడా గ్రహించినటువంటి వాడు.
నీవు మొదటి
ఆ
కోడెల యొద్ద నేను దహన బలి ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
ఆ కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, ఆ విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యం చేయవు.
కాబట్టి ఇక్కడ చూడండి ఏమని చెప్తా ఉంటున్నాడంటే, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించెదను, దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ఆ ఏంటి ఇష్టమంట? విరిగి నలిగిన మనస్సే. కాబట్టి దేవుడు కోరుకుంటున్నటువంటి బలి ఆ బలి కాదు, గొర్రెల నుంచి వచ్చేది లేకపోతే మేకల నుంచి వచ్చేది అది కాదు కదా. మనం కూడా ఈ ఉదయకాల సమయంలో ఆయన ఏం కోరుకుంటా వస్తుంటున్నాడు అంటే మన దగ్గర నుంచి మన మొత్తం కోరుకుంటా ఉన్నాడు. We have to give everything to him. మనకున్నటువంటిది అంతా కూడా మనం ఆయనకి సమర్పించుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఎవ్రీథింగ్ అదే ఆయన కోరుకుంటా వస్తుంటున్నాడు. అదే నిజమైనటువంటి బలి, అదే ఆయనకి ఇష్టమైనటువంటి బలి కదా. కయీను ఏబేలు ఇద్దరు బలులు తీసుకొచ్చినారు కదా, మంచిదే తీసుకొచ్చినాడు. కయీను కూడా మంచిదే తీసుకొచ్చినాడు, ఏబేలు కూడా మంచిదే తీసుకొచ్చినాడు. కానీ ఎవరి దేవుడు అంగీకరించినాడు? ఏబేలుది. ఎందుకు కయీను అంగీకరించలే? కయీను మనస్తత్వం బాగాలే. He himself is not good in the sight of God. దేవుని ఎదుట ఆయన నిందారహితుడిగా లేడు కయీను. అందును బట్టి కయీను యొక్క అర్పణని దేవుడు అంగీకరించలే. అంతేకాదు, కొత్త నిబంధనలో కూడా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి దేవాలయంలో వాళ్ళందరూ కూడా ఏం చేస్తా ఉంటున్నారు? కానుకలు వేస్తా ఉంటున్నారు. అదంతా కూడా గమనిస్తానే ఉన్నాడు. ఒక్క కానుకనే ఆయన అంగీకరిస్తా వచ్చాడు. ఎవరి కానుక? ఎందుకు? ఆమెకున్నదంతా కూడా వేసింది. She has given whatever she has, అంటే ఎవ్రీథింగ్. ఆమెకున్నదంతా కూడా ఆ దేవునికి అర్పిస్తా వచ్చింది. అందుకే దేవుడు ఆమె యొక్క కానుకను అంగీకరిస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో మనకున్నదంతా కూడా మనం ఏం చేయాలి? ఆయనకి అర్పించాలా. అదే నిజమైనటువంటి ఆఫరింగ్, అదే నిజమైనటువంటి నైవేద్యము. సగం సగం కాదు కదా. మలాకీ గ్రంథంలో అదే ఉంది. సగం బలులు ఆయన కోరుకోవట్లే. మన సగ జీవితము లేకపోతే మన సగము సగం ఆయన కోరుకోవట్లే. We have to give everything to him. కాబట్టి మనం ఆ విధంగా ఇచ్చేటువంటి వారంగా ఉండాలని ఆయన కోరుకుంటా వస్తుంటున్నాడు. ఆ విధంగా మనం ఆయన్ని ఆరాధించాలి. చివరిగా ఈ మాట చదువుకొని మనం ముగించుకుంటాం. మొదటి దినవృత్తాంతంలో పదహారు ఇరవై తొమ్మిది.
పరిశుద్ధాలంకారములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట ఆ పరిశుద్ధాలంకారములకు ఆభరణాలను ధరించుకోవాలంట. ఇంగ్లీష్ లో అయితే స్ప్లెండర్ ఆఫ్ his holiness అని ఉంది. స్ప్లెండర్ అంటే మీనింగ్ ఏంటంటే క్వాలిటీస్, బ్యూటీ కదా. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క రూపాంతరపు కొండపైన ఏమైతా వచ్చినాడు? రూపాంతరం చెందుతా వచ్చినాడు. ఆయన ఎప్పుడైతే రూపాంతరం చెందినాడో వెలిగిపోతా వచ్చినాడు. తెల్లని బట్టలు తెల్లని వాడిగా అయిపోతా వచ్చినాడు. It is symbolizing his holiness. పరిశుద్ధంగా అయిపోతా వచ్చినాడు. పరిశుద్ధ అంత పరిశుద్ధంగా జీవిస్తా వచ్చినాడు ఆయన. కాబట్టి నువ్వు నేను కూడా మనం ఎట్లా జీవించాలంటే ఆ విధంగా రూపాంతరం చెందినటువంటి వారంగా పరిశుద్ధ అలంకారములు ధరించుకుని మనం ఆయన్ని ఏం చేయాలంటే ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ఆరాధించాలి. ఆయన ఎదుట సాగిల పడేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆ యొక్క అటువంటి ఆభరణాలను మనం ధరించుకో, అటువంటి qualities qualities of Lord Jesus Christ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ యొక్క గుణగణాలను మనం ధరించుకునేటువంటి వారంగా ఉంటున్నారు. నేను పరిశుద్ధుడిని గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ఆయన చెప్తా ఉంటున్నాడు. అటువంటి పరిశుద్ధతతో మనం ఆయన సన్నిధిలోకి వచ్చి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ఆ మొదటి పేతురు రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయంలో ఆయన యొక్క గుణాతిశయములను మనం ఏం చేయాలంట? ప్రచురం చేయాలా. కాబట్టి ఆయన యొక్క గుణాతిశయాలని ప్రచురం చేసేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆ విధంగా వచ్చి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నాం. ఆ విధంగా ఆరాధించినప్పుడే అటువంటి ఆరాధనని ఆయన అంగీకరించేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి ఆ విధంగా మనము ఆరాధించినట్లు ఆయన నీకు నాకు సహాయం చేయను.